Hi, this is Doctor Joshna. ఈరోజు మనం cow, buffalo and packet milk ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎంత వాటర్ కంటెంట్ కలపాలి అనే డౌట్స్ గురించి మనం డిస్కస్ చేద్దాము. ఐఏపి, ఏఏపి రికమెండేషన్స్ ప్రకారం అయితే cow, buffalo or packet milk one year తర్వాతే మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఎలా ఆర్ ఎంత అమౌంట్ ఆఫ్ వాటర్ కలపాలి? Cow or full cream milk అంటే సిక్స్ పర్సెంట్ ఆఫ్ ఫ్యాట్ ఉన్న మిల్క్ ని అయితే మనం వాటర్ తో డైల్యూట్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా ఫామ్ నుంచి వచ్చిన బఫెలో మిల్క్ అయితే త్రీ టు వన్ రేషియోలో మనం కలపాలి. అంటే హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ మిల్క్ లో థర్టీ ఎంఎల్ ఆఫ్ వాటర్ కలపాల్సి ఉంటుంది. పాలలో షుగర్ గానీ జాగరీ పౌడర్ గానీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. జనరల్ గా మిల్క్ బాటిల్స్ లో కాకుండా గ్లాస్ తో ఇవ్వటానికి ట్రై చేయండి. మిల్క్ అనేది three to five minutes boil చేసి కన్స్యూమ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఎంత అమౌంట్ ఆఫ్ మిల్క్ మనం ఇవ్వాలి అనేది. మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఇంకా కంటిన్యూ చేసి ప్యాకెట్ పాలు ఇవ్వాలనుకుంటే hundred to two hundred ml of water recommend చేయొచ్చు. ఒకవేళ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వట్లేదు అంటే three hundred to four hundred ml of milk per day consume చేయొచ్చు. ఇది one to two years of age group వాళ్ళకి. టూ టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి టోన్డ్ మిల్క్ అంటే త్రీ పర్సెంట్ ఆఫ్ ఫ్యాట్ ఉన్న milk three to four hundred ml వరకు కన్స్యూమ్ చేయొచ్చు. More than five years age ఉన్న పిల్లల్లో around five hundred ml per day milk and milk containing products like milk కానీ, కర్డ్ కానీ, పన్నీర్ కానీ కన్స్యూమ్ చేయాల్సి ఉంటుంది.